నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
మహబూబాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గెలుపును ఆకాంక్షిస్తూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఎమ్మెల్యే కోరెం కనకయ్య ఆదేశానుసారం ఇల్లందు మండల అధ్యక్షుడు పులి సైదులు ఆధ్వర్యంలో ఈ రోజు భారీగా ప్రచార కార్యక్రమం చేపట్టారు. ఈ ప్రచారంలో గడప గడపకు కాంగ్రెస్ అనే నినాదంతో ప్రతి ఓటరుతో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అందిస్తున్న సంక్షేమ పథకాలను వివరిస్తూ దేశంలో కాంగ్రెస్ పాలనలో చేపట్టబోయే పథకాలను ప్రజలకు తెలియజేస్తూ ముందుకు సాగారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇల్లందు మండల అధ్యక్షులు పులి సైదులు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు పేద ప్రజలకు న్యాయం జరగాలంటే కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం రావాలని, 10 సంవత్సరాలుగా బీజేపీ ప్రభుత్వ పాలనలో ప్రజలను అనేక విధాలుగా అరాచకాలకు గురి చేశారని, అభివృద్ధి శూన్యమని, కావున మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ చేతి గుర్తుపై ప్రతి ఒక్క ఓటు వేసి ఎంపీగా బలరాం నాయక్ ను భారతదేశ ప్రధానిగా రాహుల్ గాంధీని చూడాలంటే ప్రతి ఒక్క ఓటరు చేతి గుర్తుపై తమ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో ఎంపీ అభ్యర్థిని గెలిపించవలసిందిగా ప్రజల్ని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి బలరాం నాయక్ గారిని, మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి బలరాం నాయక్ గారిని, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి బలరాం నాయక్ గారిని, మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి బలరాం నాయక్ గారిని, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, మన ఓటు, మన ఓటు, చేతి గుర్తుకే. మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి బలరాం నాయక్ గారిని, మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి బలరాం నాయక్ గారిని, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, గుర్తుంచుకోండి. చేతి గుర్తుకు ఓటేయాలి. మన బలరాం నాయక్ గారు మన పార్లమెంట్ అభ్యర్థి. మీ అందరికీ తెలుసుగా, కాంగ్రెస్ పార్టీ మొన్న గెలిపించారు. మీ అందరికి కూడా ఇప్పటివరకు 6 పథకాలు గ్యారెంటీ పథకాలు పెట్టిందంటే 5 అమలు చేసిండు. 5 తెలుసు కదా, గ్యాస్ ఒకటి, బస్సు ఒకటి, ఇలా బస్సు కూడా ఫ్రీగా పోతారు మీరు. రేపు ఇంకోటి ఏంటంటే రేపు మళ్ళీ ఇప్పుడు రేపు రాహుల్ గాంధీ ప్రధాని అవుతాడు. రేపు ఖచ్చితంగా మనకి రుణమాఫీ వస్తుంది. తర్వాత ఇప్పుడు ఈ విషయం ఏంటంటే రేపు మనకి మన పార్లమెంట్ ఎన్నికలు జరిగిన తర్వాత మనకి రేపు గృహలక్ష్మి పథకం 2500 ఉంది కదా, మహాలక్ష్మి పథకం 2500. అందరూ కూడా అర్థం చేసుకోవాలి. కళ్యాణ లక్ష్మి వస్తుంది. మీరందరూ కూడా బాగా అర్థం చేసుకుని కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. బలరాం నాయక్ గారు గెలిస్తే రేపు మనకి రేవంత్ రెడ్డి గారు గెలిచిన మళ్ళీ బలరాం నాయక్ గారు గెలిస్తే ఇంకా పథకాలు మనకి మరిన్ని వస్తాయి. మీరందరూ కూడా చేతి గుర్తు ఓటేసి బలరాం నాయక్ గారిని గెలిపించాలి. అమ్మా.
మన మైబాద్ పార్లమెంటు అభ్యర్థి మరి బలరాం నాయక్ గారు మన మైబాద్ పార్లమెంటుకి పోటీ చేస్తున్నారు. మరి వాళ్ళ ఇల్లెందు మండలంలో కోరం కనకయ్య గారి ఆధ్వర్యంలో, స్థానిక శాసనసభ్యులు కోరం కనకయ్య గారి ఆధ్వర్యంలో మరి ఇంటింటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇవాళ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మరి అధికారంలోకి వచ్చింది. మరి రేవంత్ రెడ్డి గారు కూడా మరి ముఖ్యమంత్రి కావడం జరిగింది. మరి అలాగే రేపు కేంద్రంలో కూడా మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. రాహుల్ గాంధీ గారు కూడా ప్రధానమంత్రి అవుతాడు. మరి బలరాం నాయక్ గారు కూడా మీ అందరికీ తెలుసు, ఆనాడు కేంద్ర మంత్రిగా మరి ఈ ప్రాంతంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన సంగతి కూడా మన అందరికీ తెలియంది కాదు. రేపు కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధాని అయితే మన బలరాం నాయక్ గారు కూడా కేంద్ర మంత్రి అవుతాడు. మనందరికీ కూడా రేపు ఇంకా చాలా పథకాలు కూడా అమల్లోకి వస్తాయని మీ అందరికీ మనవి చేసుకుంటున్నాం. మరి ఇవాళ మీ అందరికీ తెలుసు, అబద్ధాలు ఆడినటువంటి టీఆర్ఎస్ పార్టీని మరి ఇంటికి పారదోలిన సంగతి కూడా మనందరికీ తెలుసు. ఇలా బీజేపీ కూడా మరి 3 నెలల 4 నెలల ఎన్నికలు కాగానే గవర్నమెంట్ పడిపోద్దని మరి వాళ్ళ ఇష్టారాజ్యంగా మరి మాట్లాడుతున్నారు. అలాంటిది ఏమీ లేదు, వాళ్ళ మాటలు నమ్మొద్దు. ఇలా బీజేపీ కూడా అధిక రేట్లు పెంచి మరి ఇవాళ పేద ప్రజల్ని మోసం చేసిన సంగతి కూడా మనందరికీ తెలియంది కాదు. మరి ఆనాడు మోడీ ఫ్రీ అకౌంట్ 15 లక్షల రూపాయలు ఎత్తనని మహిళల్ని మోసం చేయడం జరిగింది. మరి ఫ్రీ గ్యాస్ ఇస్తానని 1200 రూపాయలు గ్యాస్ చేసి కూడా మహిళల్ని కూడా మోసం చేయడం జరిగింది. ఇలా నిత్యావసర సరుకులు పెంచిండ్రు, గ్యాస్ ధరలు పెంచిండ్రు, పెట్రోల్ ధరలు పెంచిండ్రు. ఇవాళ నల్లధనం తీస్తానన్ను మోడీ గారు ఏది తీయలేదు. కాబట్టి ఖచ్చితంగా బీజేపీ మాయమాటలు నమ్మొద్దు. ఎవరైనా ఏదైనా మంచి చేయాలన్నా, ఖచ్చితంగా పేద ప్రజలకి న్యాయం చేయాలన్నా, రైతులకు న్యాయం చేయాలన్నా, కూలీలకి న్యాయం చేయాలన్నా ఒక కాంగ్రెస్ పార్టీ అయితేనే మరి మనందరికీ తెలుసు. ఈ రాష్ట్రంలో మరి మీ అందరికీ తెలియంది కాదు, మొన్నటికి మొన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఏదైతే గవర్నమెంట్ 6 పథకాలు పెట్టిందో, సోనియా గాంధీ గారు తుక్కుగూడలో 6 పథకాలు పెట్టిందో, ఆ పథకాలు కూడా 5 పథకాలు కూడా మరి అమల్లోకి రావడం జరిగింది. మరి మీరు ఇప్పటికైనా అర్థం చేసుకోవాలి, ఈ ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి కొన్ని పథకాలు ఆగిపోయినాయి. ఈ ఎన్నికల తర్వాత రేపు ఖచ్చితంగా మహాలక్ష్మి పథకం కింద మహిళలకు కూడా 2500 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మరి అందరికి కూడా ఇందిరమ్మ ఇల్లు కూడా ఇవ్వటం జరుగుతుంది. మరి రైతులకు కూడా ఆగస్టు 15 వరకు మరి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. రుణమాఫీ కూడా 2 లక్షల రుణమాఫీ కూడా చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా బాగా అర్థం చేసుకొని మరి ఇవాళ మనందరికీ తెలుసు, మరి కోరం కనకయ్య గారిని భారీ మెజార్టీతో ఈ నియోజకవర్గ ప్రజలు గెలిపించడం జరిగింది. అదేవిధంగా రేపు బలరాం నాయక్ గారికి కూడా అధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా మీ అందరినీ కోరుకుంటూ మరి మన గుర్తు చేతి గుర్తు, మన అభ్యర్థి మరి పోరిక బలరాం నాయక్ గారు వారి చేతి గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా ఈ యొక్క నియోజకవర్గ ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, మైబాద్ పార్లమెంట్ అభ్యర్థి బలరాం నాయక్ గారిని, మైబాద్ పార్లమెంట్ అభ్యర్థి బలరాం నాయక్ గారిని చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.